ఒక్క సెకండ్.
ఫోటో తీసుకుని ఎంతసేపైనా కూర్చో.
అయిపోయి వస్తే.
అది ప్రెస్ నోట్ ఇచ్చేసి సార్ వాళ్ళకి ఫోటో ప్రెస్ నోట్ ఇంకా అంతే. టీం వాళ్ళ టీం పెట్టమను, మన వాళ్ళంతా వాళ్ళు
ఫోటో తీసుకుని ఎంతసేపైనా కూర్చో.
అయిపోయి వస్తే.
అది ప్రెస్ నోట్ ఇచ్చేసి సార్ వాళ్ళకి ఫోటో ప్రెస్ నోట్ ఇంకా అంతే.
రండి, మీరు కూడా రండి, ఎఫ్ఎస్టీ వాళ్ళు రండి. ఇంకో కానిస్టేబుల్ ఉన్నాడు అసలు. కానిస్టేబుల్ వీడియోగ్రాఫర్ ఎక్కడున్నాడు?
हाँ?
पेट कम होना क्या करना?
मेरे बड़ा आता, पेट कम नहीं होता।
फिर कैसा करना?
बड़ा होना गुरु।
क्या बड़ा होना ना?
पेट।
पेट बड़ा होना नहीं सर, चल लेंगे।
రండి, మీరు కూడా రండి, ఎఫ్ఎస్టీ వాళ్ళు రండి. ఇంకో కానిస్టేబుల్ ఉన్నాడు అసలు. కానిస్టేబుల్ వీడియోగ్రాఫర్ ఎక్కడున్నాడు?
రైల్వే స్టేషన్ దగ్గర ఎదురుగా ముందర తనిఖీలు చేస్తుండగా అక్కడ ఒక వ్యక్తి బ్యాగ్ తీసుకుని అనుమానాస్పదంగా తిరుగుతున్నాడు. అనుమానం వచ్చి FST 2 team వారు మరియు ఆదోని 2 టౌన్ సిఐ గోపి గారు అతన్ని తనిఖీ చేయగా అతని వద్ద బ్యాగులో సుమారు 37 లక్షల రూపాయలు అనుమానాస్పదంగా ఉంది. అతని పేరు ఊరు విచారించగా అతని పేరు మల్లికార్జున, ఊరు ఆదోని అని తెలిసింది. అతను ఈ 37 లక్షల రూపాయలను ఎందుకు క్యారీ చేస్తున్నావు, ఎవరిచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ తీసుకుపోతున్నారు అనే ప్రశ్నలు వేయగా అతని నుంచి సరైన సమాధానం లేదు. వెంటనే అతను సరైన సమాధానం చెప్పనందున FST team వారు దాన్ని స్వాధీనం చేసుకుని సంబంధిత అధికారులకు తెలియజేశారు. IT team వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వారు కూడా వస్తున్నారు. వారు వచ్చి తదుపరి దర్యాప్తు చేపడితే ఈ క్యాష్ మీద తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నా పేరు J Sivanarayana Swamy, Adoni 2 towns.
Sir మొత్తం.